అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక మరి కాసేపట్లో మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో సందర్భంగా మనకు రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావో తెలియజేస్తాను. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి తాజాగా ప్రభుత్వం ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకి రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావో, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును షేర్ చేయాలి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లో వారికి ఈ డబ్బుల విడుదల అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం ముఖ్యంగా చూసుకుంటే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో ఎక్కువ శాతం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే కొన్ని పనులు చేసుకుని ఉండాలి. మరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి మనం ముందుగా చెప్పినట్లు. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ముందుగా ఎవరికి పడతాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో నుంచి మీరు ఈ యొక్క మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క పంచాయతీ పేరు, మీ మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేరుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మనకి డబ్బులు అనేది విడుదలవుతాయి. ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే మీరు మళ్ళీ కూడా పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రైతులకు ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి రెండో పని ఏంటంటే మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు నేరుగా ఈకేవైసీకి సంబంధించి నేరుగా మళ్ళీ కూడా మీరు మీ యొక్క ఫోన్లోనే కాకుండా మీరు ఏదైతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అందులో మీ పే మీకు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డు కొట్టు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మళ్ళీ కూడా మీకు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి అకౌంట్ అనేది ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్నా కానీ మీకు ఈ యొక్క డబ్బులు రావు కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు అయితే రాదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి మరొకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఒకవేళ ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మీరు మిస్ అవ్వద్దు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు వస్తూ ఉంటే పీఎం కిసాన్ కింద రైతులకు మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు వస్తే మన తెలంగాణలో ఉన్న రైతులకు రెండు వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు <coughs> మేలు పొందండి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలైంది. ఖచ్చితంగా ఇవి చెక్ చేసుకోండి ఒకసారి, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ లిస్టులో కనుక పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందండి. మరి కాసేపట్లో ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.